మీ శేషరావు. విజయవాడ విపత్తు నుంచి తప్పించుకుంది కాదు కాదు తప్పించారు. ఐక్యంగా పనిచేశారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు. వాళ్ళల్లో ప్రత్యేకించి చెప్పుకోవాలంటే మంత్రులు లోకేష్, నిమ్మల రామానాయుడు. వాళ్ళు పడినటువంటి కష్టం ఎంత అనేది చూసే వాళ్ళకే తెలుస్తుంది. గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు నిద్రాహారాలు మాని చేసినటువంటి పని మరువలేనిది. చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం వాళ్ళిద్దరూ గ్రౌండ్లోనే ఉండిపోయారు. వర్షం పడుతున్నా కానీ అలానే ఉన్నారు, బురదలోనే నడుస్తూ ఉన్నారు. బుడమేరు కాలువలో పడినటువంటి గండ్లను పూడ్చేటువంటి ఒక యజ్ఞం చేశారు వాళ్ళిద్దరూ. ఆ యజ్ఞంలో సక్సెస్ అయ్యారని చెప్పి చెప్పొచ్చు. రెండు గండ్లను పూడ్చడం అనేది ప్రవాహాన్ని ఆపడం అంత ఈజీ కాదు. అలాగే మూడవ గండిని పూడ్చడానికి ఆర్మీతో కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం మరువలేనిది. వాళ్ళు చేసినటువంటి మహాయజ్ఞం అని చెప్పి చెప్పుకోవాలి. ప్రత్యేకించి వాళ్ళిద్దరి గురించి ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది అని అంటే, లోకేష్ గురించి అనేక రకాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడింది. కానీ ఆయన ఒక చరిత్రను సృష్టించారు. మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎప్పుడు కూడా అక్కడ గెలవలేదు. కానీ లోకేష్ అక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించారు. తెలుగుదేశం పార్టీ లోకేష్ని గెలిపించడం కాదు, లోకేషే తెలుగుదేశం పార్టీని అక్కడ గెలిపించారని చెప్పి చెప్పుకోవచ్చు. ఒక రికార్డుని సృష్టించారు ఆయన తెలుగుదేశం పార్టీలోనే. అంతేకాదు, ఆయన గెలవటంతో పాటు యువగళం చేసి అన్ని నియోజకవర్గాల్లో ఒక రకమైనటువంటి ఉత్సాహాన్ని నింపగలిగారు. అప్పటి వరకు లోకేష్ అనేక విమర్శలను అసెంబ్లీ లోపల, అసెంబ్లీ బయట ఎదుర్కొన్నారు. ఆయనే గెలవలేదు, ఆయన గెలిపిస్తారట యువగళం చేసి అని ఇలా ర్యాగింగ్ చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు అనేక మంది ఉన్నారు. వాళ్ళకి సూటిగా ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలతోనే ఆయన సమాధానం చెప్పారు. సంక్షోభం నుంచి అవకాశాలను అందిపుచ్చుకోవాలి అనేది చంద్రబాబు నాయుడు యొక్క సూత్రం. ఆ సూత్రాన్నే లోకేష్ పాటించారు. తండ్రి బాటలోనే నడిచారు. సంక్షోభం నుంచే అవకాశాలను అందిపుచ్చుకోవాలి అనేది ఆయన కూడా పాటించారు అని చెప్పి అనిపిస్తూ ఉంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పార్టీ సంక్షోభంలో ఉంది. ఆ సమయంలో లోకేష్ నిర్వహించినటువంటి పాత్ర అందరికీ తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన పార్టీని ముందుకు నడిపించడానికి యువగళం ద్వారా ఎలాంటి ప్రయత్నం చేశారో మనందరికీ తెలుసు. అంతేకాదు, నిరాధారమైనటువంటి ఆరోపణలతోటి చంద్రబాబు నాయుడిని రాజమండ్రి సెంట్రల్ జైలుకి రిమాండ్కి పంపించినప్పుడు ఒక కుమారుడిగా లోకేష్ పోషించినటువంటి పాత్ర ఒక అద్భుతం. ఢిల్లీ నుంచి రాజమండ్రి వరకు ఆయన నడిపినటువంటి రాజ్య నీతిజ్ఞతకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఆయన యొక్క పరిణితిని చూపించింది, నిరూపించింది కూడా. అప్పటి వరకు ఆయన్ని పప్పు అన్నటువంటి వాళ్ళే కాదు కాదు అదొక నిప్పు అని చెప్పి లోకేష్ గురించి మాట్లాడుకునేటువంటి పరిస్థితికి తీసుకొచ్చింది ఆ సంఘటన. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత మంత్రిగా ఆయన బాధ్యతలు స్వీకరించారు. సడన్గా విపత్తు వచ్చింది విజయవాడలో, బుడమేరు సంఘటన వచ్చింది. బుడమేరు పొంగింది, బుడమేరు కట్ట తెగిపోయింది. ఫలితంగా కింది గ్రామాలు మునిగిపోయాయి. ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు నిద్రాహారాలు మాని నీళ్లల్లో బురదలో నడుస్తూ ఉంటే, మరోవైపు లోకేష్ అన్ అదేవిధంగా అర్ధరాత్రి అని కూడా చూడకుండా ఆయన నీళ్లలోనే దిగి మంగళగిరిలో ఉండేటువంటి ప్రజలను తొలుత పరామర్శించి మంగళగిరి వాసుల్ని సురక్షిత ప్రాంతాలకు చేర్చి బుడమేరు ప్రాంతాల్లో వరదల్లో చిక్కుకున్నటువంటి ప్రజల వద్దకు వెళ్ళారు. అక్కడ తాను ఏం చెయ్యాలో నిర్ణయించుకున్నారు. చంద్రబాబు నాయుడు చేస్తున్న దానికి భిన్నంగా ఆయన వ్యవహరిస్తూ బ్యాక్ ఎండ్గా ఉంటూ ఆయన మొత్తం బురదలో ఉన్నటువంటి వాళ్ళని, నీళ్లలో ఉన్నటువంటి వాళ్ళని బయట వేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఆయన తన సహచరులని ముందుకు నడిపించారు. ఆయన గురించి చెప్పాలంటే వాస్తవంగా ఆయన పుట్టుక దగ్గర నుంచి కూడా ఒక రకంగా చెప్పాలంటే గోల్డ్ స్పూన్ తోటి పుట్టారని చెప్పొచ్చు. ఆయన తాత ఎన్టీ రామారావు, ఆయన విశ్వవిఖ్యాత నట సార్వభౌముడే కాదు, రాజకీయాల్లో విప్లవం తీసుకొచ్చినటువంటి మేరు నగధీరుడు. అలాంటి మహోన్నతిని మనవడు లోకేష్. అంతేకాదు చంద్రబాబు నాయుడు సుదీర్ఘమైనటువంటి రాజకీయ ప్రయాణం, పైగా ఆయనకు ఊహ తెలిసినప్పటి నుంచి ఆయన తండ్రి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏ బాధ తెలియదు, అడుగు తీసి అడుగు పెడితే పూల పాన్పు అని చెప్పి అందరికీ తెలుసు. సున్నితమైనటువంటి జీవితం గడిపారు అని చెప్పి తెలుసు. విలాసవంతమైనటువంటి జీవితం గడిపారని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటారు. ఆయన అమెరికా వెళ్ళి స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నారు, వరల్డ్ బ్యాంక్లో పనిచేశారు. అక్కడి నుంచి తిరిగి వచ్చిన తర్వాత రాజకీయాల్లో చాలా కాలం పాటు బ్యాక్ ఎండ్గా తెలుగుదేశం పార్టీకి నిలిచారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయ్యారు. ఆ తర్వాత అదే క్యాబినెట్లో లోకేష్ మంత్రి అయ్యారు. దొడ్డిదారిన మంత్రి అయ్యాడు అని చెప్పి ఆయన మీద విమర్శలు కురిపించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఆ విమర్శలన్నిటికీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సమాధానం చెప్పారు లోకేష్. అంతేకాదు ఆయనకి కష్టపడే నేచర్ లేదు అనేటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఇప్పుడు బుడమేరు ముంపు ప్రాంతాల్లో ఆయన పడిన కష్టం చూసిన తర్వాత అప్పట్లో చేసినటువంటి ఆరోపణలు తప్పు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లే అనుకుంటున్నటువంటి పరిస్థితి ఇప్పుడు కనిపిస్తూ ఉంది. సున్నితమైనటువంటి జీవితాన్ని గడిపిన, విలాసవంతమైన జీవితాన్ని గడిపినటువంటి లోకేష్ ఇప్పుడు మాస్ లీడర్గా తెలుగుదేశం పార్టీ వాళ్ళకే కాదు, ప్రత్యర్థి పార్టీ వాళ్ళకి కూడా కనిపిస్తున్నారు. చెప్పులు లేకుండా ఆయన ముంపు ప్రాంతాలకి వెళ్ళారు, బురదలో నడుచుకుంటూ వెళ్ళారు. ఒక గ్రామీణ ప్రాంతంలో మారుమూల పుట్టినటువంటి పిల్లాడికి మాత్రమే తెలుసు ఇలాంటి జీవనం. కానీ లోకేష్ ఇప్పుడు ఆ జీవనం నాకు కూడా తెలుసు అనేటువంటి విధంగా చెప్పులు లేకుండా బురదలో నడుచుకుంటూ నిరాశ్రయుల దగ్గరకు వెళ్ళి వాళ్ళను పలకరించి తానున్నాను అంటూ ధైర్యం చెప్పి వాళ్ళని విపత్తు నుంచి బయటపడేటువంటి ప్రయత్నం చేశారు అని చెప్పి మనకు గత ఐదు రోజుల నుంచి ఆయన పడినటువంటి శ్రమ, ఆయన పడినటువంటి తపన ద్వారా అర్థమవుతుంది. ఆయనకి చేదోడు వాదోడుగా మంత్రి నిమ్మల రామానాయుడు నిలిచారు. ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నారు ఆయన. ఒకనొక సమయంలో రాజశేఖర రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడునైనా కుప్పంలో ఓడించవచ్చేమో కానీ నిమ్మల రామానాయుడిని మాత్రం ఆయన కాన్స్టిట్యున్సీలో ఓడించలేము అనే వ్యాఖ్య జగన్మోహన్ రెడ్డి చేశాడని చెప్పి రాజకీయ వర్గాల్లో రామానాయుడు గురించి చెప్పుకుంటున్నటువంటి మాట. అంటే ప్రజాదరణ ఎంత ఉంది రామానాయుడికి అనేది ఎన్నికల ముందే జగన్మోహన్ రెడ్డి గ్రహించారు. ఎందుకు ఉంది అంత ప్రజాదరణ రామానాయుడికి అని అంటే, ఇప్పుడు ఇరిగేషన్ మినిస్టర్గా బుడమేరు వరద ప్రాంతాల్లో ఆయన పర్యటించి ఏ విధంగా ఆయన నిద్రాహారాలు మాని కాలువ గట్ల మీదే నడుచుకుంటూ ఆ గట్లను పూర్తి చేసేటువంటి ప్రయత్నం, ఆ గండ్లను పూర్తి చేసేటువంటి ప్రయత్నం ఎలా చేశారనేది మనకు తెలుసు. అందరిలో ఒకటిగా మమేకం అయిపోయి అక్కడ పలుగు పట్టుకున్నారు, పార పట్టుకున్నారు. ఆ గండ్లను పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఈయన కూడా కలిసిపోయారు. సో దీన్ని బట్టి ఆయన ప్రజల్లో ఎంత తలలో నాలుకలాగా మెలిగారో రామానాయుడు అనేది మనకు అర్థమవుతుంది. లోకేష్ అలాగే రామానాయుడు వీళ్ళిద్దరూ కోఆర్డినేట్ చేసుకొని రాత్రింబవళ్ళు పనిచేసి విజయవాడ ప్రజల్ని, ప్రత్యేకించి బుడమేరు దిగువ ప్రాంతాల్లో ఉండేటువంటి వరద బాధితుల్ని విపత్తు నుంచి బయట వేశారు అని చెప్పి చెప్పచ్చు. సమిష్టిగా అందరూ పనిచేసినప్పటికీ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు క్యా క్యాబినెట్ అందరూ ఎవరికి తగిన విధంగా వాళ్ళు పనిచేసినప్పటికీ కూడా ప్రధానంగా లోకేష్ అలాగే రామానాయుడు చేసినటువంటి కృషి మరువలేనిది. గత వారం రోజుల నుంచి వాళ్ళు పడినటువంటి శ్రమ విజువల్స్ రూపంలో మనం చూడొచ్చు కూడా. అలాగే నిరాశ్రయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగినా కానీ వాళ్ళిద్దరు చేసినటువంటి ఒక ధైర్యంతో కూడినటువంటి, సాహసంతో కూడినటువంటి సహాయం ఏంటి అనేది కూడా చెప్తారు. సో ఇది రాజకీయ నాయకులకి, అలాగే ప్రస్తుతం జనరేషన్ రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నటువంటి వాళ్ళకి అటు లోకేష్ ఇటు రామానాయుడు ఒక స్ఫూర్తిగా నిలుస్తున్నారు అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇక చంద్రబాబు నాయుడు పడినటువంటి శ్రమ, కష్టం, తపన అసలు దాన్ని వర్ణించడానికి కూడా లేదు. ఏ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేయనటువంటి ప్రయత్నం, చేయనటువంటి కృషి, కష్టం ఈ విపత్తు సందర్భంగా ఆయన చేశారు. గతంలో హుద్హుద్ చూసాం. హుద్హుద్లో ఇంత కష్టపడినప్పుడు కూడా ఇప్పుడు పడినటువంటి కష్టం కనిపించలేదు. కానీ ఇప్పుడు పడినటువంటి కష్టం ఆయన అది బహుశా జీవితంలో ఆయనకి ఎప్పుడు ఎదురు కాలేదేమో, ఆ విషయాన్ని ఆయన కూడా చెప్పారు. సో ఆయన నిద్రాహారాలు మాని ఇరవై మూడు కిలోమీటర్లు ప్రొక్లైనర్ మీద వెళ్ళారు అని అంటే చంద్రబాబు నాయుడు యొక్క తపన ఎలాంటిది ప్రజల కోసం, ప్రజాసేవ చేయడానికి అనేది ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. ఓవరాల్గా విపత్తు నుంచి విజయవాడ బయటపడింది, విజయవాడ ప్రజలు బయటపడ్డారు. బుడమేరు కింది భాగంలో ఉన్నటువంటి గ్రామస్తులు సురక్షితంగా ఉన్నారు. ఇప్పుడు అన్ని రకాల సహాయ సహకారాలు అందుతూ ఉన్నాయి, అందిస్తున్నారు కూడా. త్వరలోనే పునః వైభవం అక్కడ వచ్చేలాగా చేయబోతున్నారు. ఈ మొత్తం విపత్తుకు సంబంధించి మనం చూస్తే లోకేష్ అలాగే రామానాయుడు వాళ్ళ రాజకీయ జీవితంలో ఏదైనా మరుపురానిటువంటి సంఘటన చెప్పుకోవాలంటే, వాళ్ళు సేవ చేసినటువంటి సంఘటన చెప్పుకోవాలంటే ఇప్పుడు ఈ నాలుగు ఐదు రోజులు వాళ్ళు పడినటువంటి తపన, కష్టం ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. అదే వాళ్ళకి రాజకీయ ప్రయాణంలో ఒక ట్రాక్ రికార్డ్ అని చెప్పి చెప్పుకోవచ్చు.